నమస్కారం. ఈరోజు నున్న వేణుగోపాల్ గారి మూడవ వర్ధంతి సందర్భంగా వైకుంఠపురంలో ఉన్న పేదవారికి ఈరోజు వారి సతీమణి రమాదేవి గారు, వారి కుమారుడు వెంకటేష్ గారి సహకారంతో ఇక్కడ అందరికీ మంచి భోజనాన్ని అందిస్తున్నారండి. ప్రతి ఒక్కరూ తమకి ఉన్నంతలో చేతనైనంత సహాయం పేదవారికి చేయాలని మన ఫౌండేషన్ ద్వారా ఎప్పుడూ తెలుపుతూ ఉంటాము. ఇది రెండోసారి రమాంటి గారు ఈరోజు వారి భర్త గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మీకు అందరికీ అన్నదానం చేస్తున్నందుకు ఆమెకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, వేణుగోపాల్ గారి ఆత్మ శాంతించాలని, ఆయన దీవెనలు, ఆ భగవంతుని ఆశీస్సులు ఆ కుటుంబ సభ్యులందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ తమకు ఉన్నంతలో చేతనైనంత సహాయం చేయాలని మన విశ్వమాత సేవా ఫౌండేషన్ తరఫున కోరుకుంటున్నాం.
నాన్న నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట మాట. నాన్న నీకై ప్రాణం ఇవ్వన ఇదిగో ఇది నా మాట. నిజాన్నిలా అనేదిలా ఇవాళ నీ ఎదుట. నాన్న నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట మాట. నాన్న నీకై ప్రాణం ఇవ్వన ఇదిగో ఇది నా మాట. నిజాన్నిలా అనేదిలా ఇవాళ నీ ఎదుట.
రెండు రెండు పెట్టినాను, అందరు కావాలి కదా వడియాలు. ఇది వీడియో
నాన్న నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట మాట. నాన్న నీకై ప్రాణం ఇవ్వన ఇదిగో ఇది నా మాట. నిజాన్నిలా అనేదిలా ఇవాళ నీ ఎదుట.
ఇటు నిలబడుకోండి నాన్న, ఇటు నిలబడు, పట్టుకొని నిలబడుకోండి, పట్టుకొని నిలబడుకోండి, ఒక ఫోటో తీస్తా.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా?
అంతేపా, నిలబడు, నిలబడుకోండి, తిరిగి నిలబడు.
మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట. అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా.
మాయ మీకు ఇచ్చిల్లా చాక్లెటా? ఇట్రా ఇట్రా నాన్న, ఇట్రా పట్టుకోండి, ఇస్తారా? ఇట్రా పాప.
నాన్న నువ్వు నా అని సరిపోదట మాట.
బా, నువ్వు అన్నం పెట్టించుకోరా అప్పు.
నాన్న నీకై ప్రాణం ఇవ్వను, ఇదిగో ఇది నా మాట. నిజాన్నెలా అనేదెలా ఇవాళ నీ ఎదుట.
నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం. నేనే దారిలో వెళ్ళినా, ఏ అడ్డు నన్నాపినా, నీ వెంట నేనున్నానని నన్ను నడిపించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం.